మహాత్మా జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా పల్నాడు జిల్లా కేంద్రమైనటువంటి నరసరావుపేటలోని పల్నాడు రోడ్లో గల మహాత్మా జ్యోతిరావు పూలే గారి విగ్రహానికి దళిత బహుజనుల హక్కుల పోరాట సమితి అదేవిధంగా వివిధ సంఘాల ఆధ్వర్యంలో మరి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. గులాంగిరి పుస్తకం ద్వారా బానిసత్వాన్ని పారద్రోలాలని మరి మహాత్మా జ్యోతిరావు పూలే గారు మరి మంచి రచనలు చేశారు ఈ సమాజంలో. అదేవిధంగా బాల్య వివాహాలను నిషేధించాలని చెప్పేసి గొప్ప పోరాటం చేశారు. అదేవిధంగా భర్త చనిపోయిన స్త్రీ మరో వ్యక్తిని పెళ్ళాడవచ్చని చెప్పేసి ఒక మంచి స్త్రీలకు హక్కులు కల్పించినటువంటి గొప్ప ప్రదాత మరి మహాత్మా జ్యోతిరావు పూలే గారు. వారు ఏదైతే అంటరానితనంతో మగ్గుతున్నటువంటి పేద వర్గాలకు చదువును అందించాలన్న ముఖ్య ఉద్దేశంతో వారి సతీమణి సావిత్రిబాయి పూలే గారిని మరి ఈ సమాజంలో అంటరాని వర్గాలకు చదువు చెప్పాలని చెప్పేసి మరి వారి చదువు కోసం కృషి చేయాలని చెప్పేసి వారిని ముందుకు నడిపించడం చూసాం. అదేవిధంగా మరి ఏదైతే అసమానతలు ఈ సమాజంలో ఉన్నాయో, ఏదైతే అంటరానితనంతో మగ్గుతూ ఉందో వాటన్నిటినీ పారద్రోలేందుకు వారు చేసినటువంటి కృషిని ఈరోజు మరి దేశవ్యాప్తంగా మరి వారి వర్ధంతి కార్యక్రమాన్ని కూడా వారికి ఘనంగా నివాళులర్పిస్తూ జరిపించుకోవటం మరి ఈ రోజంతా ఐక్యతకి నిదర్శనమని చెప్పేసి తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా సోదరులందరూ కూడా మా సోదరితో కలిపి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్.
ఈనాటి జ్యోతిరావు పూలే గారి యొక్క 131వ జయంతి సందర్భంగా, వర్ధంతి సందర్భంగా గోదా రమేష్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి చేసినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు. మహనీయులు, పూజ్యులు, మాన్యులు, గౌరవమైనటువంటి మాన్యశ్రీ జ్యోతిరావు పూలే గారిని స్మరించుకోవటం మన యొక్క అదృష్టం. వారు సాగించిన జీవితకాలంలో భారతదేశంలో ఒక అక్షర యుద్ధం జీవితాన్ని ప్రారంభించారు. అక్షరాన్ని బీదవాడికి అందించాలన్నటువంటి తాపత్రయంతో, అక్షరాన్ని బడుగు బలహీన సామాజిక వర్గాలకు అందించాలన్నటువంటి ధ్యేయంతో తను తన కుటుంబం కూడా మరి త్యాగం చేసి ఆ అక్షరాన్ని బీద వర్గానికి అందించి రాజ్యాంగ స్ఫూర్తితోటి భారతదేశాన్ని ఉన్నత శిఖరాలకి ఈ యొక్క సామాజికంగా అణగబడినటువంటి కులాలు అభివృద్ధి చెందాలన్నటువంటి ఉద్దేశంతో అక్షరాన్ని ఆయుధంగా మలిచినటువంటి మహానుభావుడు జ్యోతిరావు పూలే గారు. వారు స్మరించుకున్నటువంటి ఘనత భాగ్యం మనకు కలగటం ఎంతైనా స్ఫూర్తిదాయకము. ఇప్పుడున్నటువంటి యువత, ఇప్పుడున్నటువంటి రాజకీయ పార్టీలు, ఇప్పుడున్నటువంటి సామాజిక కార్యకర్తలు కూడా ప్రతి ఒక్కళ్ళు భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి సామాజిక వర్గం కూడా జ్యోతిరావు పూలే గారిని స్మరించుకుంటూ ముందుకు నడవాలని విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.